తిరుగుతుందని కొద్దిగా పట్టమని నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా మరొకటి మెట్రో విజయవాడ అండ్ విశాఖపట్నం మెట్రో రైలు సంబంధించి రీఆర్గనైజేషన్ యాక్ట్ లో పొందుపరిచారు రాష్ట్రాలు విడిపోయినప్పుడు రిఆర్గనైజేషన్ యాక్ట్ లో టూ థౌజండ్ ఫోర్టీన్ దాంట్లో దీన్ని పెట్టడం జరిగింది దీని మీద గతంలో చాలా ఎక్సర్సైజ్ చేసి యాక్చువల్ గా కేంద్రానికి పంపించాము అయితే కేంద్రం అప్పుడే మేము కొత్త పాలసీ ఇస్తున్నాము పాలసీ తెచ్చిన తర్వాత మీరు మళ్ళీ అప్లై చేయమని ఆపారు అయితే ఇంతలేక ప్రభుత్వం మారింది అయితే మళ్ళా దీన్ని ఇమీడియట్గా టేకప్ చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు దాని మీద మళ్ళా యాక్చువల్గా దీని మీద రీడిజైన్స్ అవన్నీ ప్లాన్ చేశారు విజయవాడ తీసుకుంటే అది ఫేజ్ వన్ ఫేజ్ టూ విజయవాడ ఫేజ్ వన్ ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు కిలోమీటర్లు ఫేజ్ టూ ఇరవై ఏడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు ఫేజ్ వన్లో లో పండిట్ నెహ్రూ స్టాండ్ నుంచి ఆ గన్నవరం ఎయిర్పోర్ట్ దాకా ఫేజ్ టూ వచ్చి అమరావతి క్యాపిటల్ సిటీ ఫేజ్ వన్ ఫేజ్ టూ రెండు యాక్చువల్ గా ఫేజ్ వన్ అయితే పదకొండు వేల కోట్లు అవుతుంది ఫేజ్ టూ పద్నాలుగు వేల అవుతుంది మొత్తం ఇరవై ఐదు వేల అవుతుంది దీని మీద ముఖ్యమంత్రి గారు ఫేజ్ వన్ కి సంబంధించి ఫస్ట్ ప్రాజెక్ట్ చేసి కేంద్రానికి సబ్మిట్ చేయమన్నారు అదేవిధంగా విశాఖపట్నం మెట్రో కారిడార్ తీసుకుంటే అది ఫేజ్ వన్ ఫేజ్ టూ ఉంది ఫేజ్ వన్ వచ్చి నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్లు నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్లు అది కొమ్మాడి దగ్గర నుంచి స్టీల్ ప్లాంట్ వరకు కొమ్మాడి టు స్టీల్ ప్లాంట్ ఫేజ్ టూ వచ్చి కొమ్మాడి నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు అది ముప్పై పాయింట్ ఆరు ఏడు కిలోమీటర్లు ఫేజ్ వన్కి పదకొండు వేల కోట్ల నాలుగు వందలు అవుతుంది ఫేజ్ టూకి ఐదు వేల ఏడు వందల అవుతుంది ఇక్కడ కూడా ముఖ్యమంత్రి గారు ఫేజ్ వన్కి ఎస్టిమేషన్స్ తయారు చేసి సెంట్రల్ గవర్నమెంట్కి పంపించి దాన్ని ఫాలోఅప్ చేయమన్నారు మరొక ఫిఫ్టీన్ డేస్లో దీనికి సంబంధించి ఫేజ్ వన్కి సంబంధించి ఆల్రెడీ చేసి ఉండారు రీసెంట్గా మెట్రో వాళ్ళు చేశారు దాన్ని మళ్ళా సీఎం గారు చెప్పిన డైరెక్షన్ ప్రకారం ఈ రెండిట్లో ఫేజ్ వన్ మెట్రోకి సంబంధించి ప్రాజెక్ట్ కంప్లీట్గా చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించి వాళ్ళు యాక్చువల్గా నాలుగు పాలసీలు ఉన్నాయి దగ్గర దగ్గర నాలుగు పాలసీలు పెట్టారు ఆ నాలుగు పాలసీలు బెస్ట్ పాలసీగా అంటే రీఆర్గనైజేషన్ యాక్ట్ టూ థౌసండ్ ఫోర్టీన్లో ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని మొత్తం భరించమని మేము అడుగుతున్నాము వాళ్ళతో యాక్చువల్గా అప్లికేషన్ పంపించి వాళ్ళని అడిగి వీలైన తొందరలు ఈ ప్రాజెక్ట్ టేకప్ చేయడం జరుగుతుంది అంటే యాక్చువల్గా ఏంటంటే ఈ రెండు స్టడీ చేయమన్నారండి ఇప్పుడు భారతదేశంలో చిన్న చిన్న సిటీలు ఇప్పుడు విజయవాడ యాక్చువల్గా మనకు ఈరోజు అంటే రెండు వేల పదకొండు ప్రకారం టెన్ ల్యాక్స్ పాపులేషన్ ఈ రోజు దాదాపు మోర్ దెన్ ఫోర్టీన్ ల్యాక్స్ ఉంటుంది ఇది క్యాపిటల్ సిటీ అవుతుంది కాబట్టి క్యాపిటల్ సిటీ అబ్నార్మల్ గ్రో అవుతుంది ఈ ప్రాజెక్ట్ పూర్తి కావడానికి